మనం ఇప్పుడు బీరకాయ మెంతికూర శనగపప్పు ఎలా వండుదామని చూద్దామండి. ఇవాళ అయితే మా ఇంట్లో ఇదే కర్రీ చేయటానికి మెంతికూర, బీరకాయ, శనగపప్పు వేసి వండుతున్నా నేను. ఎలా చేద్దామని చూపిస్తాను మీకు. కళాయి పెట్టేద్దాం. ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ హీట్ కానివ్వండి, కొంచెమే వేస్తాను నేను ఆయిల్ అయితే. జీలకర్ర వేసేసుకుందామండి. తాలింపు గింజలైనా వేసుకోవచ్చు అండి, నేనైతే జీలకర్ర వేస్తానండి. పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, ఇప్పుడు మెంతికూర అండి, సన్నం కట్ చేసేసుకున్నాం మెంతికూర. కూర కూడా కొంచెం మంచిగా మగ్గాలండి, పచ్చి వాసన అన్నీ పోవాలా. ఇలా మంచిగా మగ్గింది కదండి. ఇప్పుడు మనము బీరకాయ వేసేసుకుందాం. ఇప్పుడు బీరకాయ వేసేసుకుందాం అండి మనము. ఒకసారి కలబెట్టేసుకుందాం అండి. మంచి కలపెట్టేసాను. ఇప్పుడు మనము శనగపప్పు ఉడకబెట్టేసుకున్నాం అండి. ఈ శనగపప్పు కూడా దీంట్లో వేసేద్దాం మనము. ఒక్కసారి కలబెట్టేద్దాం మనము. మంచిగా మగ్గాలన్నమాట మనకి, ఈ వాటర్ అన్ని ఇరిగిపోవాలా. అప్పుడు మనం కొంచెం పసుపు ఉప్పు వేసేసుకుందాం అండి. తర్వాత బీరకాయ పెసరపప్పు ఉడికిపోయింది మనకి మంచిగా. ఇప్పుడు మనము ఉప్పు పసుపు వేసుకుందాం అండి. దండి పసుపు, ఉప్పు సరిపోగా ఉప్పు. ఇప్పుడు కలబెట్టేద్దాం మనము. కలబెట్టేద్దామండి ఇలా మంచిగా. కొంచెం మగ్గాల, మనం ఉప్పు పసుపు వేసాము కాబట్టి కొంచెం మగ్గనిద్దాం. ఇప్పుడు మనము కారం వేసేసుకుందామండి. ఆయిల్ ఎంత మంచి తేలింది కదా, సరిపోని కారం కొంచెం వేసుకుందాం. మంచి కలబెట్టేద్దామండి. కలబెట్టేసినాం మనము. ఇప్పుడు మనం కొద్దిసేపు ఆగి బంద్ చేద్దామండి. మగ్గినాక మగ్గిందండి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేద్దామండి.
తీసేద్దామండి మనం ఇప్పుడు. బీరకాయ మెంతికూర శనగపప్పు రెడీ అయిపోయిందండి. మనం ఒక సర్వేలో తీసేసుకున్నాం. ఇదండి బీరకాయ మెంతికూర శనగపప్పు చాలా బాగుంటుందండి రైస్కి అయితే. ఇది విటమిన్స్ అన్నమాట, మనకి మంచిగా ఉంటుంది మనకి. బీరకాయ మెంతికూర శనగపప్పు రెడీ అయిపోయింది.